అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కార్మిక మంత్రి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఇప్పుడు ఉద్యోగాలు మారేటప్పుడు పీఎఫ్ బదిలీ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఇప్పుడు చాలా సందర్భాలలో పీఎఫ్ బదిలీ కోసం యాజమాని నుండి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండదని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ శుక్రవారం తెలిపింది. గతంలో లాగా పాత కంపెనీ నుంచి కొత్త కంపెనీకి అకౌంట్ బదిలీ చేయాలంటే రెండు కంపెనీల ఆమోదం తప్పనిసరి ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిదేమీ ఉండదు. పాత కంపెనీ ఆమోదం తెలపగానే ఆటోమేటిక్గా ప్రస్తుత కంపెనీకి పీఎఫ్ ఖాతా బదిలీ అవుతుంది. ఇందులో భాగంగా ఈపీఎఫ్ఓ ఫామ్ థర్టీన్ కోసం కొత్త మెరుగైన సాఫ్ట్వేర్ ఫీచర్ని ప్రారంభించింది. ఈ ఫీచర్ ద్వారా అకౌంట్ బదిలీ మరింత సులభతరం కానుంది. ఈ సదుపాయంతో ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లకు పైగా సభ్యులకు పెద్ద ఉపశమనం కల్పించింది. ఇప్పుడు నిధుల బదిలీ ప్రక్రియ మొత్తం వేగవంతం అవుతుంది. ఇది ప్రతి సంవత్సరం సుమారు తొంభై వేల కోట్ల బదిలీని సులభతరం చేస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈపీఎఫ్ఓ కూడా యూఏఎన్ బల్క్ జనరేషన్ సౌకర్యాన్ని ప్రారంభించింది. ఇప్పుడు సభ్యుల ఐడి అందుబాటులో ఉన్న ఇతర సమాచారం ఆధారంగా యూఏఎన్లను త్వరగా జారీ చేయవచ్చు. తద్వారా నిధులను సభ్యుల ఖాతాలకు సకాలంలో జమ చేయవచ్చు. ఈపీఎఫ్ వెబ్సైట్లో సరికొత్త ఫామ్ థర్టీని తీసుకురావడంతో పాటు పలు కీలక మార్పులను చేసింది. అందులో ముఖ్యమైనది పీఎఫ్ కాల్కులేషన్ ఏవి ట్యాక్స్ పరిధిలోకి వస్తాయి, ఏవి ట్యాక్స్ పరిధిలో ఉండవు అనే వివరాలు స్పష్టంగా పేర్కొన్నారు. ఈ కొత్త ఫీచర్ ద్వారా పన్ను పరిధిలోకి వచ్చే పీఎఫ్ వడ్డీపై ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ పై ఖచ్చితమైన లెక్కలు ఉంటాయి. దీని ద్వారా ఈపీఎఫ్ఓ సభ్యులకు పన్ను బకాయిలపై ఒక క్లారిటీ ఉంటుంది. Thank you for watching this video.